నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎక్కడా తీసిపోకుండా అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించినటువంటి జూలూరి రమేష్ బాబుకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. అంతేకాకుండా అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా భక్తులకు ఉంటాయని, దుర్గామాత కటాక్షం ప్రతి ఒక్కరూ పొందాలని, ఆ దేవి దీవెనలతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ founder chairman Juluri Ramesh Babu, Gande Ravi, BRS నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రేమతోటి నన్ను ఈ కొడిబియ్యం కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. నేను ఎప్పటికి కూడా జన్మత మీకు అందరూ కూడా కృతజ్ఞుడిగా ఉంటానని కూడా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే మరి చంద్రమౌళి సేఠ్ గారు ఇక్కడ మంచి ప్రాంతంలో ఒక స్థల సేకరణ చేసి ఈ దేవాలయ నిర్మాణం కూడా చాలా చక్కగా మరి 100 సంవత్సరాలు ఇది పూర్తి పటిష్టతోటి ఉండే విధంగా చాలా క్వాలిటీగా నిర్మాణం చేయడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా కలిసికట్టుగా ఏదో 10 లక్షలు 20 లక్షలతో అయ్యేది కాదు, ఇది కోట్ల రూపాయలతో చేసినటువంటి నిర్మాణం. నా వంతు సాయంగా ఉడత భక్తిగా పెద్దలు కీర్తిశేషులు చంద్రమోహన్ సేఠ్ గారు మిగతా పెద్దలు వచ్చినప్పుడు ఈ దేవాలయానికి ఏదైనా మీరు ఒక ఈ నిర్మాణంలో అక్కడ మనం భోజనాలు చేసుకోవడానికి, మీటింగ్ పెట్టుకోవడానికి ఆ రోజున్న పరిస్థితిలో నేను ప్రభుత్వంతో మాట్లాడి 16 లక్షల రూపాయలు CGF common group fund నుంచి కూడా ఇప్పించడం జరిగింది. దాన్ని కూడా మంచిగా చక్కగా నిర్మాణం చేసారు. నా మాట నిలబెట్టినందుకు మళ్ళొకసారి మీకు పూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఈరోజు మనకు కలువ మనోహర్ అన్న చెప్పిండు. మరి కలువ మనోహర్ అన్న కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఆయన నిర్మాణం చేపట్టిండు. అప్పుడు మరి అక్కడ ఒక హాల్ కావాలన్నప్పుడు అప్పుడు ఫుట్పాత్ వర్క్ కింద కొంత ఇవ్వడం జరిగింది. 10 లక్షల రూపాయలు ఫుట్పాత్ వర్క్ కింద వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా ఇచ్చినందువల్ల ఇంకా కోటి 2 కోట్ల రూపాయలు పెట్టుకొని మనోహర్ అన్న ఆ దేవాలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవాలయం కల్వకుర్తిలో దానికి పూర్తి బాధ్యత వహించి మా శ్రీశైలం అన్న అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కూడా పెద్ద ఎత్తున నిర్మాణం చేయించడం జరిగింది. దాంతోపాటు అక్కడ భోజన కార్యక్రమాలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి వసతులు కూడా కల్పించడం జరిగింది. హనుమాన్ దేవాలయం కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్ అయింది. గ్రామ పెద్దల సహకారంతో కూడా ప్రతి సంవత్సరం కూడా అక్కడ యజ్ఞాలు, హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పండుగ కూడా అక్కడ కూడా చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా ఆ హనుమాన్ దేవాలయంలో అన్నదాన కార్యక్రమాలు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఒక దేవాలయం ప్రముఖంగా మన కల్వకుర్తిలో ఏర్పాటైందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనకు మరి ఇంకొకటి గుబ్బ ఈశ్వరయ్య గారు మరి మనకు ఇప్పుడు సాయిబాబా దేవాలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సాయిబాబా దేవాలయాన్ని కూడా మరి అప్పుడున్నటువంటి కలెక్టర్ కృష్ణయ్య గారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సాయిబాబా గారు స్వయంగా నన్ను పుట్టపర్తికి పిలిపించడం జరిగింది. పుట్టపర్తికి వెళ్ళి మాట్లాడినప్పుడు మీరు కల్వకుర్తిలో దేవాలయానికి స్థలాన్ని కేటాయించాలంటే నేను మాట్లాడి కలెక్టర్ దగ్గర కూర్చొని అదే గుబ్బ ఈశ్వరయ్య గారు వస్తే మాట్లాడి అప్పుడున్నటువంటి గోదాం దగ్గర ఇలా సుమారు కోట్ల రూపాయల వాల్యూ ఉంటుంది. 4000 గజాలు, ఒక గజం 1,00,000 రూపాయలకు తక్కువ ఉండదు, 1,00,000 2 లక్షల రూపాయలు ఉంటది. ఆ విధంగా 4000 గజాల స్థలం అప్పుడు కేటాయించి అక్కడ సాయిబాబా దేవాలయాన్ని కూడా బ్రహ్మాండంగా వాళ్ళు నిర్వహించారు. మరి ఆ కార్యక్రమాలు కూడా కొనసాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయాలు కానీ, సాయిబాబా దేవాలయాలు కానీ అనేక రకాల దేవాలయాలు ఈ మధ్యకాలంలో శివాలయం కూడా ఇక్కడ శివాలయం కూడా మన ఎర్మ సత్యం గారి ఆధ్వర్యంలో ఆ శివాలయం కూడా ఏర్పాటు కావడం జరిగిందనే విషయాన్ని, అంటే కల్వకుర్తి అంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఒక ఈరోజు ఏ విధంగా మరి దేవుళ్ళ గుళ్ళు ఏ విధంగా
పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే ఈ టెంపుల్ ట్రస్టీ చైర్మన్ రమేష్ బాబు గారు, అలాగే మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు రవి గారు, అలాగే.
అలంకరణ దర్శనం ఇచ్చింది. దాదాపు 37 సంవత్సరాల నుండి ఇక్కడ వాసవి నవరాత్రులు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ గుడికి రావడం, ప్రతినిత్యము కుంకుమార్చన, ప్రతి కార్యక్రమాల్లో పాల్గొనడము, మరి జిల్లాలో కానీ ఎక్కడ లేని విధంగా 37 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి కీర్తిశేషులు మరి జూలూరి చంద్రమౌళి గారు ఆధ్వర్యంలో మరి అప్పుడున్న వైశ్య సోదరులు, అప్పుడు అక్కడ స్థలదాత కానివ్వండి, చందాదారులు కానివ్వండి, మరి అప్పుడు రోశయ్య గారు మరి ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆ టెంపుల్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మరి తర్వాత మరి ఈ టెంపుల్ కి తర్వాత రమేష్ బాబు అనంతరం వాళ్ళ తండ్రి గారి అనంతరము ట్రస్ట్ చైర్మన్ గా వ్యవహరించడం జరుగుతుంది. మరి గతంలో ఇక్కడ కల్వకుర్తి శాసనసభ్యులు అన్న జైపాల్ యాదవ్ గారు ఉన్నప్పుడు మరి ఈ గుడికి కూడా కావాల్సిన నిధులు మరి అప్పుడు ఫుడ్ ఫార్వర్డ్ వర్క్ నుండి దాదాపు 5 లక్షల రూపాయలు కూడా సిజిఎఫ్ నుండి 14 లక్షల రూపాయలు కూడా 16 లక్షల రూపాయలు ఆ టైంలో మరి టెంపుల్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి కార్యక్రమం ఉన్నా కానీ ఆర్యవైశ్యులు ఎప్పుడు పిలిచినా కానీ వెన్నంట ఉండి మరి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులకు సందర్భంగా మరి ఎప్పుడు పిలిచినా కానీ అందుబాటు.
ఎందుకంటే సరస్వతి కటాక్షం ఉంటే మిగిలిన అన్నీ సమకూరుతాయి కాబట్టి ఈరోజు ఆ భాగ్యం కలిగించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మరి ఈ గుడి నిర్మాణానికి 5గురు స్థలదాతలు కూడా ఉన్నారు. మరి అందరు కలిపి ఈ గుడి నిర్మాణం ఇవాళ ఇంతవరకు వచ్చేది చేసినందుకు అందరికి ధన్యవాదాలు. నవరాత్రి ఉత్సవాలకు చాలా పెద్ద సంఖ్యలో ఇప్పటి వరకు వచ్చారు, తర్వాత కూడా రావాలి, ధన్యం కావాలి. అమ్మవారిని దర్శించుకో. ఇంకా 2 రోజులు ఉన్నది నవరాత్రి ఉత్సవాలు. తర్వాత గురువారం నాడు దసరా పండుగ, శమి పూజ ఉంటుంది. తర్వాత అమ్మవారి ఊరేగింపు, తర్వాత అభంగన స్నానం మిల్లులో ఉంటుంది.
మేడం కొంచెం మధ్యలో తిరగకండి మేడం.
దీంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అందరూ ఈ రోజు మన ఈ ప్రోగ్రాం కు ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకుడు జైపాల్ యాదవ్ గారు, తర్వాత గోలి శ్రీనివాస్ రెడ్డి గారు, సత్యం రెడ్డి గారు, గోవర్ధన్ గారు, శ్రీశైలం గారు, పోతిరెడ్డి గారు.